శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి మరి బలిదాన దినోత్సవం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు తమ జీవితాన్ని ఈ దేశం కోసం, ఈ దేశంలో భారతదేశంని, భారతదేశం రాజ్యాంగం, భారతదేశానికి ప్రధాని ఒకరే ఉండాలనేటటువంటి నినాదంతో త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయాలనేటటువంటి అనేక పోరాటాలు చేసి
జర మాట్లాడుతుంది.
తన జీవితాన్ని బలిదానం చేసినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, వారి స్ఫూర్తిగా ఇవాళ నరేంద్ర మోదీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి అలా దేశవ్యాప్తంగా కూడా వారి బలిదానం దినోత్సవానికి స్మారక దినోత్సవంగా ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అదేవిధంగా ఇక్కడ మన పార్లమెంట్లో, మహబూబ్ నగర్ పార్లమెంట్లో, షాద్ నగర్ నియోజకవర్గంలోని కమ్మదానం గ్రామంలో ఈరోజు ఇక్కడ ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటూ ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి గ్రామంలో నాటుతామని వేల మొక్కలు ఈరోజు తీసుకొచ్చి గ్రామంలో ఉన్నటువంటి మహిళలు చాలా మంది తమ రోజు వారి జీవితంలో ఉపాధి పనులు చేసుకుంటూ ఎవరైతే మహిళలు ఉపాధి పొందుతున్నారో వారంతా కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మేమందరం కూడా మొక్కలు నాటుతాం, ఈ రోజే వెయ్యి మొక్కలు నాటుతామని పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో పాఠశాల కమ్మదానం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు, టీచర్స్ అందరూ కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇక్కడ వాళ్ళ యొక్క ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈరోజు ఉపాధి హామీ వల్ల మాకు ఉపాధి అయితే దొరుకుతున్నది, మేమందరం కూడా పని చేసుకోగలుగుతున్నాము, కానీ మాకు సమయానికి మాకు నిధులు పడడం లేదు, ఆలస్యంగా పడుతున్నాయి, తొందరగా సమయానికి మాకు మా అకౌంట్లలో డబ్బులు పడే విధంగా చేయాలని చెప్పి వాళ్ళు కోరినారు. మరి ఆ దిశగా ఈరోజు రా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి ఉపాధి హామీ పనులకు నిధులు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వాటిని మరి పెద్ద ఎత్తున కార్యక్రమాల్లో ఉపాధి హామీ పనులని ఎంపిక చేసి ఆ ఉపాధి హామీ పనుల ఎంపికలో ఎంతో పెద్ద ఎత్తున మరియు కూలీలు దీంట్లో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో మరి దీన్ని క్షేత్రస్థాయి వరకు కూడా వాళ్ళందరూ ఏంటంటే మాకు పని దొరుకుతలేదు, ఇక్కడ ఏం పనులు లేవు, ఇక్కడ ఎలాంటి పనులు ఉపాధి హామీ పని తప్పితే మాకు వేరే పనులు కూడా చేసుకోవడానికి ఏమీ లేవు, కాబట్టి మాకు ఈ యొక్క ఉపాధి హామీ పనుల్లో రెగ్యులర్గా ఇక్కడ పనులు కల్పించాలని వాళ్ళు కోరడం జరిగింది. ఆ దిశగా ప్రభుత్వం కూడా ఈ యొక్క ఉపాధి హామీ పనుల యొక్క అవసరం అంటే ఏ గ్రామంలో ఏ రకమైనటువంటి పనులు ఇంకా మిగిలి ఉన్నాయి, ఏ రకమైనటువంటి పనులను వీరికి ఉపాధి కల్పించవచ్చు అనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కూడా నేను కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పి వారికి చెప్పడం జరిగింది. వారి పేమెంట్ విషయంలో కూడా మరి వారి పనులు ఏదైతే వారం వారం వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ అకౌంట్లలో వారు చేసినటువంటి పనికి రావాల్సినటువంటి కూలీ డబ్బులు కూడా సమయానికి పడేటటువంటి విధంగా జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది. సో ఈరోజు మరి కమ్మదానం గ్రామంలో ఈ కార్యక్రమం ప్రారంభించిన సందర్భంగా పెద్ద ఎత్తున గ్రామస్తులంతా ఇక్కడ యువకులు, రైతులు, మహిళలు, విద్యార్థులు, టీచర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. మరి ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఏదైతే కార్యక్రమాన్ని తీసుకున్నదో దీన్ని వారం రోజులుగా వారం రోజుల పాటు ముప్పై తారీఖు వరకు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో ప్రతి కార్యకర్త పాల్గొంటారు. అదేవిధంగా గ్రామస్తులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.